సుధాసూక్తులు. ఒకరిని మించి బ్రతకడం గొప్ప కాదు, ఒకరికి పంచి బ్రతకడం గొప్ప. బిడ్డల్ని ప్రేమతోనే కాదు, మీ శ్రమను కూడా అర్థం చేసుకునేలా పెంచండి. చేసే పనిని ఆర్భాటంగా కాదు, ఆదర్శంగా చేయి. ఖాళీగా ఉన్న బిందెతోనే నీరు తోడుకోగలం. ఏమీ లేని స్థితి నుండే ఏదైనా సాధించగలం. అహం దెబ్బతిన్నప్పుడు ఒక పని చెయ్యి, దాన్ని తొలగించేసేయి. తల్లిదండ్రుల్ని సేవించని వాళ్ళు దేవుళ్ళని పూజించడం నిరుపయోగం. ప్రతిరోజు నడవడం నేర్చుకో, వద్దనుకుంటే ఒళ్ళు సంగతి వదిలేసుకో. ఎవ్వరి మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకు, వాళ్ళ వాళ్ళ ఆశల్ని వాళ్లే తీర్చుకోలేని పరిస్థితి కదా. మనస్పర్ధలు వచ్చినప్పుడు మౌనాన్ని మించిన మంచి మార్గం లేదు. డబ్బు కొన్ని అవసరాలని తీరుస్తుంది, డబ్బు జబ్బు అన్ని అవసరాలని చేజారుస్తుంది. అసలైన అభిమానం ఆకాశం లాంటిది, ఆకర్షణీయమైన అభిమానం మబ్బు లాంటిది. గొప్ప మార్గమంటూ ఏదీ ఉండదు, నీ మంచి నడవడికే ఆ మార్గాన్ని గొప్పగా మారుస్తుంది. ధన్యవాదములు.